నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. జూనియర్ ఎన్టీఆర్కి అలాగే తెలుగుదేశం పార్టీకి నారావారి ఫ్యామిలీకి కావచ్చు, బాలకృష్ణ గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి? ప్రస్తుతం గ్యాప్ ఉందని గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఆ గ్యాప్ ఉందా లేదా అన్న విషయానికి సంబంధించి ఒకే ఒక్క వీడియో సమాధానం చెప్తుంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఇటు బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, సఖ్యత ఉందా లేదా, లేదంటే ఆ గ్యాప్ అలాగే కంటిన్యూ అవుతుందా అన్న విషయానికి సంబంధించి నేను ఇప్పుడు చూపించబోయే ఈ ఒకే ఒక్క వీడియో సమాధానం చెప్తుంది. చూద్దాం ఈ వీడియోలో ఏముందో. ఇప్పుడు బాలకృష్ణ గారు సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ ఘాటుకు వెళ్లారు నివాళులర్పించడానికి. అక్కడ కొన్ని ఫ్లెక్సీస్ కనిపించాయన్నమాట. ఆ ఫ్లెక్సీస్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. సో అది చూసిన వెంటనే బాలకృష్ణ గారు ఎలా స్పందించారో ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. ఆయన వచ్చారు, ఎన్టీఆర్ ఘాటుకు వచ్చారు బాలకృష్ణ గారు. ఆ ఫోటోల గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడే. చూసారా, ఆ ఫోటోలను చూసిన వెంటనే ఆ ఫోటోలు అక్కడ ఎందుకున్నాయి, తీయించేయి తీయించేసే అని చెప్పి తీవ్ర స్వరంతో ఆయన హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడే మీరు జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడే అంటారు, ఇప్పుడే తీయించేయి. చూసారా, అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఫోటో ఉండటం కూడా నందమూరి బాలకృష్ణ గారు ఇష్టపడటం లేదు. కాబట్టి వీళ్ళ మధ్య ఈ కుటుంబానికి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి మధ్య సఖ్యత లేదు, గ్యాప్ అలాగే కంటిన్యూ అవుతుంది, ఫోటోలు తీయించేసే అని తీవ్రమైన స్వరంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని హెచ్చరించిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ఫ్లెక్సీలు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడైతే ఈ మాట అన్నారో, ఫోటోలను చూసి తీవ్రంగా రియాక్ట్ అయ్యారో వెంటనే వెంటనే ఇక్కడ ఫోటోలు తీసే కార్యక్రమం కూడా జరుగుతుంది. చూడండి, ఇటు పక్కన ఆ ఫోటోలు తీసేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఉన్నటువంటి ఫ్లెక్సీలు అక్కడి నుంచి తొలగించేస్తున్నారు, తీసి పక్కన పడేస్తున్నారు. సో కాబట్టి గ్యాప్ అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ ఒక్క వీడియో చాలు జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి బాలకృష్ణ గారు కావచ్చు, నారా ఫ్యామిలీ కావచ్చు, తెలుగుదేశం పార్టీకి అటాచ్మెంట్ ఏం లేదు, పూర్తిగా తెగిపోయింది. గ్యాప్ అనేది చాలా స్పష్టంగా ఈ వీడియోతో మనకి అర్థమవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ గారు గతంలో కూడా ప్రచారం చేశారు. రెండు వేల తొమ్మిదిలో కాకి షర్టు వేసుకుని అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే ప్రచారం చేశారో సేమ్ అట్లాగే ప్రచారం చేశారు. పార్టీకి అన్ని జిల్లాల్లో కూడా తిరిగి ప్రచారం చేశారు. యాక్సిడెంట్ అయితే ఆ ప్రచారంలో ఆయన ఆసుపత్రిలో బెడ్ మీద ఉండి కూడా తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేశారు. సో గతం అంతా మనకు తెలుసు. ఆ తర్వాత గ్యాప్ వచ్చింది, ఎక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనలేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ వేదిక మీద కూడా ఆయన కనిపించలేదు. ఆ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన చాలా సందర్భాల్లో చెప్తూ వచ్చారు, నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, నేను నా సినిమాల మీదే ఏకాగ్రత పెట్టాను, నా సినిమాలను నేను చూసుకుంటున్నాను, ప్రస్తుతానికి రాజకీయాలతో నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు పలు సందర్భాల్లో గత కొన్నాళ్లుగా జరిగినటువంటి పార్టీకి సంబంధించిన పరిణామాల్లో సరిగా స్పందించలేదు జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా నారా భువనేశ్వరి గారి మీద వైసీపీ నేతలు అసభ్య పదజాలం వాడినప్పుడు ఆయన స్పందించాల్సినంత రీతిలో స్పందించలేదంటూ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద విమర్శలు చేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు కూడా రియాక్ట్ అవ్వలేదు. అంత పెద్ద మనిషి జైల్లో ఉన్నప్పుడు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, మీ ఫ్యామిలీ మెంబరు ఈ వయసులో అధికార పార్టీ కుట్ర కోణంలో కక్షపూరితంగా వ్యవహరించి ఆయన్ని జైల్లో పెడితే ఇదా స్పందించే విధానం? అసలు ఎక్కడ స్పందించలేదు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు. సో రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి ఆయన తప్పించుకుంటున్నాడు, కనీసం స్పందించాల్సినటువంటి విషయంలో కూడా స్పందించలేదంటూ చాలామంది ఆయన ట్రోల్ చేశారు, విమర్శలు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో కూడా ఎక్కడ కనిపించలేదు. తర్వాత ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పాల్గొన్నటువంటి కార్యక్రమం, ఎన్టీఆర్ ఫోటోతో ఆయన స్టాంప్ రిలీజ్ కార్యక్రమం అనుకుంటుంది, అక్కడ కూడా ఆయన పార్టిసిపేట్ చేయలేదు. ఫ్యామిలీకి సంబంధించిన అందరూ పాల్గొన్నారు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడా కనిపించలేదు. సో ఈ గ్యాప్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. మొన్న ఈ మధ్య ఒక చర్చ జరిగింది, జూనియర్ ఎన్టీఆర్ గారు మళ్ళీ పార్టీలోకి వస్తున్నారు, పార్టీ గెలుపు కోసం ఈసారి మళ్ళీ ప్రచారం చేసుకోబోతున్నారు, ఫ్యామిలీలో ఉన్న గ్యాప్ మొత్తం సమసిపోయింది, ప్రస్తుతం అంతా కూల్గా ఉంది, ఆయన ఏ క్షణమైనా పార్టీలో మళ్ళీ యాక్టివ్ అయ్యి పార్టీ విజయం కోసం కృషి చేస్తాడు, మళ్ళీ ప్రచారం చేస్తాడు, ఆల్రెడీ చర్చలు కూడా అయిపోయినాయి అని ఒక ప్రచారం అయితే గత కొన్ని రోజుల క్రితం జరిగింది. కానీ ఈ ఒక్క వీడియోతో మనకు అర్థమవుతోంది, బాలకృష్ణ గారు స్పందించిన విధానంతో మనకు అర్థమైపోతుంది జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీలోకి వచ్చే ప్రసక్తే ఇప్పుడు కనిపించట్లేదు, ఆ గ్యాప్ అనేది అట్లాగే ఉంది, ఆ గ్యాప్ అనేది ఫిల్ కాలేదన్నట్టుగా ఈ వీడియోతో మనకు అర్థమవుతుంది. సో చూద్దాం జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఈ ఫ్లెక్సీ తీసేయించిన ఘటనకు సంబంధించి ఆయన అభిమానులు రియాక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. బాలకృష్ణ గారు స్పందించిన విధానం సరిగా లేదని ఇప్పటికే కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. మరి భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఈ గ్యాప్ పోయింది, సమసిపోయింది అన్న చర్చకు ఈ వీడియోతో అయితే తెరబడుతుంది. సో నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూద్దాం. Thank you very much.